ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది చర్చ పోలీస్ ఇది చర్చ చర్చలో కూడా ప్రాధాన్యత అన్నీ ఉన్నాయి మళ్ళా చర్చ మళ్ళా చర్చి మీ పేరు ఏంటారండి నా పేరు అండి ఎవరు బంధువులు అండి బంధువులు విన్నా ఉన్నాయి బంధువు ఎవరు మా ఇంటారు బంధువులు అంటారు బంధువులే మా దగ్గర ఉంటారు మా దగ్గర చాలా సార్లు చేస్తున్నా బంధువులు దొరికినా కూడా వాళ్ళు చూడండి చూపండి బంధువులు చేసి ఎన్నికల రిలేషన్ అయితే ఏంటమ్మా